యువత అసాంఘిక కార్యకలాపాలకు, గంజాయి మరియు drugs, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని జగిత్యాల డిఎస్పీ డి రఘుచందర్ అన్నారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండల కేంద్రంలో యువతలో మార్పు కోరుతూ ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు ఎస్ఐ శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో Sri Global High School correspondent doctor Nakka Raju సహకారంతో సామాజిక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. 6వ తరగతి నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు, యువతకు గంజాయి మరియు drugs, మత్తు పదార్థాలు, ఫోక్సో చట్టంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి జగిత్యాల డిఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ, గంజాయి, drugs, మత్తు పదార్థాలు తీసుకుంటూ యువత పెడదారి పడుతున్న నేపథ్యంలో వారిలో మార్పు తేవాలనే ఉద్దేశంతో సామాజిక అవగాహన కార్యక్రమం నిర్వహించి సత్ప్రవర్తన కలిగిన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గంజాయికి అలవాటు పడిన వారు ఆర్థికంగా, మానసికంగా, సామాజికంగా నష్టపోతారని తెలిపారు. గంజాయి లాంటి మత్తు పదార్థాలు సేవించిన వారి గురించి ఎవరైనా తెలియజేస్తే వారికి కౌన్సిలింగ్ ఇచ్చి సన్మార్గంలో నడిచే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Dharmapuri CI Ram Narasimha Reddy, SI Sridhar Reddy, motivational speakers, advocates, విద్యార్థి సంఘాల నాయకులు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Prevention of child from sexual offences. ఇందులో చైల్డ్ అంటే ఏంది? చైల్డ్ అంటే 18 సంవత్సరాలు లోపు ఉన్న ప్రతి బాలుడు కావచ్చు, బాలిక కావచ్చు, వితౌట్ జెండర్, బాలురైనా బాలికలైనా కూడా ఏంటంటే చైల్డ్ కింద వస్తారు. వాళ్ళ మీద ఏదైతే లైంగిక అత్యాచారాలు, లైంగికంగా వేధింపులు, వాళ్ళను వేధించితే ఏంటంటే ఈ చట్టం కింద కఠినమైన శిక్షలు ఉన్నాయి. జనరల్గా స్కూళ్ళలో కావచ్చు, ఏంటంటే బయట కావచ్చు, చాలా మటుకు అమ్మాయిలు అబ్బాయిలు ఏంటంటే బయట వ్యక్తులు ఈ లైంగికంగా వేధిస్తూ ఉంటారు. మీ అందరికీ తెలుసు, అమ్మాయిలకు మీ టీచర్లు చెప్పుంటారు గుడ్ టచ్ బ్యాడ్ టచ్, మీరు సినిమాలలో కూడా చూసుంటారు, యూట్యూబ్లో దాంట్లో కూడా చూసుంటారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చేసిన ఈ పోక్సో చట్టం కింద ఏ నేరమైనా కూడా ఏంటంటే తీవ్రమైన నేరంగా పరిగణించబడుతుంది. దాంట్లో ఎవరు ఇరుక్కున్నా కూడా ఏంటంటే అది ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ వాళ్ళు నా మీద ఈ లైంగిక దాడి జరిగింది అని వాళ్ళు ఒక్కరు చెప్తే చాలు. మిగతా కేసులలో ఏంటంటే విట్నెస్ కావాలి, I witness కావాలి. నేను ఎక్స్ అనే వ్యక్తి వై అనే వ్యక్తిని కొడితే నేను చూసిన సారు అని చెప్పేటోడు ఒకడు కావాలి. కానీ దీంట్లో మాత్రం ఏంటంటే ఆ అమ్మాయి, ఎందుకంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫలానా వ్యక్తి నా మీద లైంగిక దాడి జరిగింది అని మెజిస్ట్రేట్ గారి ముందర చెప్తే చాలు, దాని మీద శిక్ష పడుతుంది. ఈ లాస్ట్ 4 మంత్స్లోనే మన జగిత్యాల డివిజన్ నుంచి 5 వ్యక్తులకు దాదాపు ఒక్కొక్కరికి 25 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించబడింది. ఒక మిగతా ఏ అలవాట్ల కన్నా కూడా ఏంటంటే ఈ డ్రగ్ అలవాటు అనేది మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఎట్లా నాశనం చేస్తుంది? ఇప్పుడు మిగతా సిగరెట్ అలవాటు ఉంటే ఏమవుతుంది? వాడు ఒక్కడికి నాశనం అవుతాడు. మందు అలవాటు ఉంటే వాడు ఒక్కడికే నాశనం అవుతాడు. కానీ ఈ drugs బారిన పడితే, ganja కావచ్చు, ఇంకా ఇతర మత్తు పదార్థాల బారిన పడితే ఏంటంటే ఒకటి వ్యక్తిగతంగా నష్టమవుతుంది, రెండు ఆర్థిక పరమైన నష్టం, మూడు సామాజిక పరమైన నష్టం, నాలుగు దేశానికి నష్టం. ఈ నాలుగు ఎట్లా నేను చెప్తాను. ఫస్ట్ వ్యక్తిగతంగా నష్టం ఎట్లయితుంది? ఇప్పుడు ఒకసారి వాడు తెలిసో తెలియకనో డ్రగ్ అలవాటు అయిపోతాడు. డ్రగ్స్కి ఎట్లా అలవాటు అవుతారు?